హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పట్లాగానే. అండ్ ఈరోజు వీడియో ఎస్పెషల్లీ మీకోసమే అనమాట. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ మాత్రం చేయొద్దు. చాలా మందికి తెలియని ఒక లాజిక్ ఈరోజు ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. ప్రతి ఒక్క అబ్బాయి కోరిక ఒకటే ఉంటుంది, అదేంటి అంటే ఇష్టమైన అమ్మాయి తనతోనే ఉండాలి అని, ఇంకా వేరే ఆప్షన్కి వెళ్ళకూడదు అని. అంటే ఇది కూడా చాలామందికి ఎందుకు వస్తుంది అంటే ఈ రీసెంట్ డేస్లో చాలామందిని మనం అమ్మాయిలను చూస్తూనే ఉన్నాము. సో మోసం చేసే వాళ్ళల్లో అబ్బాయిలు మాత్రమే కాదు, అమ్మాయిలు కూడా ఉంటున్నారనమాట. నేను హానెస్ట్గానే చెప్తున్నాను. బట్ అలాంటి సిచ్యువేషన్లో, జనరేషన్లో మనం ఉంటున్నప్పుడు ఖచ్చితంగా ఏ అబ్బాయి అయినా ఒకటే కోరుకుంటాడు, ఏంటి అంటే నా పార్ట్నర్ నాతోనే ఉండాలి, సో నన్నే ఇష్టపడాలి, నాతోనే టైం స్పెండ్ చేయాలి, నేను మాత్రమే దానికి ప్రపంచం అవ్వాలి, ఇలా అనుకుంటున్నారు కదా. I think అనుకుంటారు. బట్ అలా అనుకుంటేనే సరిపోదు. సో మరి ఆ అమ్మాయి కూడా మీతో అలా ఉండాలి అంటే మీరు ఏం చేయాలో చెప్తాను. యాక్చువల్లీ కొంతమంది అబ్బాయిల ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే, సో అంటే ఏదో మనీ ఉంటేనో, లేకపోతే హైట్ ఉంటేనో, లేకపోతే కలర్ ఉంటేనో అమ్మాయిలు సెట్ అయిపోతారు అని అనుకుంటూ ఉంటారు. బట్ అవి మాత్రమే కాదు, అవి ఉంటేనే సెట్ అవుతారు అనుకోవటం మీ పిచ్చి భ్రమ మాత్రమే అనమాట. అవి ఉన్నప్పుడు ఎలా ఉంటారో కూడా నేను చెప్తాను. అవి మాత్రమే చూసి పడిపోయే అమ్మాయిలు అంతవరకే బాగుంటారు. మీరు అందంగా ఉన్నంత వరకు బాగానే ఉంటారు, మీ దగ్గర డబ్బు ఉన్నంత వరకు బాగానే ఉంటారు. ఆ తర్వాత మిమ్మల్ని నిర్దాక్షిణంగా వదిలేసి వెళ్ళిపోతారు అనమాట. బట్ ఇక్కడ నేను చెప్పబోయే పాయింట్ ఏంటి అంటే, ఏం జరిగినా కూడాను, మీరు ఒక మాట అనినా, ఒక దెబ్బ కొట్టినా కూడాను, అసలు ఎలాంటి సిచ్యువేషన్ అయినా రానివ్వండి, అయినా మిమ్మల్ని మీ పార్ట్నర్, మీరు ఇష్టపడుతున్న అమ్మాయి మిమ్మల్ని వదలకుండా ఉండాలి అంటే ఆ అమ్మాయిని మీరు ఎమోషనల్గా కనెక్ట్ చేసుకోవాలి. సో ఎలా ఎమోషనల్గా ఎలా కనెక్ట్ చేసుకోవాలి అని కూడా మీకు డౌట్ వస్తుంది. మరి అది ఎలా వర్కౌట్ అవుతుంది, ఎలా మా గర్ల్ ఫ్రెండ్ని ఎమోషనల్గా అటాచ్ చేసుకోవాలి, కనెక్ట్ చేసుకోవాలి అని మీ అందరూ అనుకున్నట్లయితే డెఫినెట్లీ అది మీ ప్రేమ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఎవరు వచ్చి చెప్పినా అది సాధ్యం కాదు. ఎవరు ఏం మాట్లాడినా అది ప్రయత్నం చేసినా కూడా టైం వేస్టే అవుతుంది. కానీ అంటే మధ్యలో ఇంకొక పర్సన్ వచ్చి మిమ్మల్ని కలిపేస్తారు, మిమ్మల్ని లైఫ్ లాంగ్ ఉండేలాగా ట్రావెల్ చేస్తారు అంటే అది అవ్వదు అన్నమాట. కేవలం మీరు ఇష్టపడుతున్న అమ్మాయి మీతో మాత్రమే జీవితాంతం బ్రతకాలి అని మీరు గట్టిగా అనుకున్నట్లయితే మాత్రం ఎమోషనల్గా కనెక్ట్ చేసుకోవాల్సిందే. అది ఎలా అంటారా? మీరు చూపించే ఇష్టం. ఇప్పుడు నార్మల్గా ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి, కామన్గా తీసుకున్నట్లయితే నన్ను చాలా మంచిగా ట్రీట్ చేయాలి, నన్ను చాలా కేరింగ్గా చూసుకోవాలి, నేను ఏం అడిగినా కొనివ్వాలి, నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళమన్నా తీసుకెళ్ళాలి. ఇవి కామన్ అన్నమాట. చాలా చాలా కామన్ ఇవి, ప్రతి ఒక్క అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసేవి ఇవే. ఆ తర్వాత ఇంక ఏదైనా కావచ్చు. అలాంటిది మీరు తన కోసం, అండ్ నేను చెప్పట్లేదు దీని గురించి మీరు చాలా రిచ్ పర్సన్ అయితేనే ఇవన్నీ సాధ్యమవుతుంది అని నేను డెఫినెట్లీ చెప్పను.
మీరు ఎలాంటి ఫ్యామిలీలో అయినా ఉన్నా, లో క్లాస్ ఫ్యామిలీ అయినా, హై క్లాస్ ఫ్యామిలీ అయినా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా సరే నేను చెప్తున్నాను, కేవలం ప్రేమ ఉంటే చాలు, ప్రేమగా చూసుకుంటే చాలు, దానికే అమ్మాయిలు పూర్తిగా మీకు ఎడిక్ట్ అయిపోతారనమాట. I mean నేను కొన్ని ఎగ్జాంపుల్స్గా కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఒక అమ్మాయి ఏదైనా మిమ్మల్ని అడిగింది అనుకోండి, అంటే ఒక డ్రీమ్ ఉంది, I think నాకు ఒక ప్లేస్ చూడాలని ఉంది ఎప్పటి నుంచో అని చెప్పారు అనుకోండి, అది I mean ఈ రోజు కాకపోయినా ఇప్పటికిప్పుడు మీరు ఫుల్ఫిల్ చేయలేకపోవచ్చు, బట్ డెఫినెట్లీ కొన్ని డేస్ తర్వాత, మంత్స్ తర్వాత మీరు వాళ్ళ ఇష్టాన్ని, డ్రీమ్ని నెరవేర్చారు అనుకోండి, సపోజ్ చెప్తున్నాను, ఎంత ఫుల్ హ్యాపీ అయిపోతారో తెలుసా వాళ్ళు మీకు, అండ్ పిచ్చెక్కిపోతారు మీకోసం. ఇంకా అలానే ఇప్పుడు సపోజ్ నాకు ఒక నెక్లెస్ కావాలి అని అడిగారు అనుకోండి, ఇది కూడా ఎగ్జాంపుల్గానే చెప్తున్నాను మీకు, మీదంత లెవెల్ కాదు, కానీ ఒక చిన్న రింగ్ తీసిచ్చే కెపాసిటీ అయినా మీకు ఉంటుందిగా కనీసం. సో అంటే నేను చెప్తున్నా ఎందుకంటే చాలామంది ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ఏదో గొప్పగా ఫైనాన్షియల్గా మంచి ఫుల్ రిచ్ పర్సన్ అయితేనే వాళ్ళు కనెక్ట్ అవుతారు అని అంటూ ఉంటారు. బట్ అదొక్కటి కానే కాదు, నేను కామన్ గర్ల్స్ థింగ్స్ చెప్తున్నాను అనమాట. ఇక్కడ మీరు కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో అలాగే మీరు ఒక చిన్న తనకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మీరు దగ్గరుండండి, మీరు సాల్వ్ చేయండి. అండ్ వాళ్ళు బాధపడుతున్నారు, మీరు ధైర్యం చెప్పండి, నేను ఉన్నాను కదా నీకేంటి అని ఒక సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఎవ్రీథింగ్ వీలైనంత వరకు కేరింగ్గా చూసుకోండి. మీరు ఎప్పుడైతే కేరింగ్గా ప్యాంపరింగ్ చేస్తూ ఉంటారో చాలా వరకు అమ్మాయిలు ఈజీగా సెట్ అయిపోతారు మీకు, ఇంకా అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఎప్పుడైనా మనం ఒకరు ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది కొన్ని డేస్లో, మంత్స్లోనే ఈజీగా మనకు అర్థమైపోతుంది. ఒక పర్సన్కి మనం అంటే ఎంత ఇష్టం, మనల్ని ఎలా చూసుకుంటున్నాడు, సో ఎంతవరకు మనకి టైం ఇస్తున్నాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది అక్కడ. సో అలా మీరు ఒక మంచి నేమ్ అనేది అమ్మాయి మనసులో సంపాదించుకున్నారు అంటే ప్రాణం పోయినా సరే ఆ అమ్మాయి మిమ్మల్ని వదిలిపెట్టదనమాట. కొంతమంది థింకింగ్ ఇలా ఉంటుంది కాబట్టి యాక్చువల్లీ మనీ ఒకటి చాలు, ఎలా ఉన్నా వచ్చేస్తారు అని అనుకుంటూ ఉంటారు. ఎస్పెషల్ అది రాంగ్ అనమాట. డబ్బుంటే ఏమైనా చేయొచ్చు, మన కోసం ఏదైనా వస్తుందని అనుకుంటారు. కానీ బట్ డబ్బుంటే వస్తారు, దాన్ని చూసి వచ్చేవాళ్ళు చాలామందే ఉన్నారు, 99% ఉన్నారు, కాదని నేను చెప్పను. కానీ మన కోసం ఏడ్చే వాళ్ళు మాత్రం డబ్బుంటేనే రారు, ప్రేమ ఉంటేనే వస్తారనమాట. అమ్మాయి మీకోసం ఏడుస్తుంది అంటే మీరు నిజంగా ఆ అమ్మాయి మనసులో ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నట్టే. ఇంకా అంటే ఎంతో అమ్మాయి మిమ్మల్ని ట్రస్ట్ చేస్తేనో, మిమ్మల్ని ఎంతో ఇష్టంగా ప్రేమిస్తేనో అండ్ తప్ప అమ్మాయి కళ్ళల్లో నీళ్లు రావు మీ గురించి థింక్ చేసినప్పుడు. అలా మీకోసం అలా కనెక్ట్ చేసుకోవాలని చెప్తున్నాను నేను. సో అది చాలా జెన్యున్గా ఉంటేనే వస్తుంది గాయస్. అండ్ మీరు ఏదో ఏదో చేసేసాము ఆర్టిఫిషియల్గా, అలా ఉన్నాం ఇలా ఉన్నాం, ఇది చేసాం అది చేసాం అంటే రాదు అది. మీరు ఎంత జెన్యున్గా హానెస్ట్గా ఒక పర్సన్ని, ఒక అమ్మాయిని మీరు ఇష్టపడతారో, I mean ఎలా ట్రీట్ చేస్తారనేది ముఖ్యం అనమాట. మీకు ఎంతైనా ఇష్టం ఉండొచ్చు మనసులో, బట్ ట్రీట్ చేసే విధానంలో ఉంటుంది అనమాట. మీ బిహేవియర్ ఎలా ఉంది అనేది అమ్మాయిలు గమనిస్తారు. సో వాళ్ళని ఎలా చూసుకుంటున్నారు, వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకుంటున్నారా, వాళ్ళని మంచిగా ట్రీట్ చేస్తున్నారా, వాళ్ళకి కావాలన్నది తీసిస్తున్నారా, కావాలన్న ప్లేస్కి తీసుకెళ్తున్నారా, సో ప్రాబ్లం వస్తే పక్కన ఉంటున్నారా లేదా ప్రాబ్లం వస్తే సైడ్ అయిపోతున్నారా, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు అమ్మాయిలు. సో అలాంటప్పుడు మీరు ఒక మంచి నమ్మకాన్ని సంపాదించుకున్నారు అనుకోండి, డెఫినెట్లీ ఆ అమ్మాయి ఏదన్నా ఒక సిచ్యువేషన్ జరిగి ఈ మధ్య ఒక చిన్న డిస్టెన్స్ క్రియేట్ అయినా కూడాను ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది అనమాట, చాలా ఏడుస్తుంది. ఎస్పెషల్లీ మీకు అక్కడ అర్థమైపోవాలి తను మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయింది అని. లేదనుకోండి, అండ్ మీరు ఏం చేస్తే ఏంటి, ఎక్కడికి వెళ్తే ఏంటి, మీరు మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి అనుకునే అమ్మాయిలు మీకోసం ఏడవరు. బట్ ఒక హర్టింగ్గా మీరు ఒక మాట అన్నప్పుడు, లేకపోతే మీరు కొంచెం గొడవపడి దూరం పెట్టినప్పుడు ఒక అమ్మాయి బాధపడుతుంది చూసారా. సో ఆ అమ్మాయి మాత్రం ఎమోషనల్గా కనెక్ట్ అయింది కాబట్టి మీతో జీవితాంతం ఉంటుంది అనమాట. సో ఇది అంటే మీరు మీ బిహేవియర్లో ఉంటుంది. మీరు హానెస్ట్గా ఇష్టపడితే డెఫినెట్లీ ఒక అమ్మాయి మీతో లైఫ్ లాంగ్ ఉంటుంది. మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. నన్ను వదిలేస్తారేమో, వెళ్ళిపోతారేమో, వేరే చాయిస్ చూసుకుంటారేమో, అండ్ నాతో ఉంటారా లేదా, ఇట్లాంటి డౌట్స్ పెట్టుకోమాకండి. ఆ డౌట్స్ మీకు ఎప్పుడు వస్తాయి అంటే మీ లవ్ జెన్యూనిటీగా లేనప్పుడు వస్తాయి అలాంటి డౌట్స్ మీకు. మీరు హానెస్ట్గా ఒక పర్సన్ని ఇష్టపడితే డెఫినెట్లీ ఆ అమ్మాయి మిమ్మల్ని వదులుకోదు, వదులుకొని వెళ్ళాలని కూడా అనుకోరు అనమాట. సో ఇలా ఒక మంచి బాండింగ్ మీ మధ్య ఏర్పడాలి అన్నా, ఆ బాండింగ్ చాలా చాలా స్ట్రాంగ్ అవ్వాలి అన్నా కూడా ఖచ్చితంగా మీరు ఎమోషనల్గా మీ గర్ల్ ఫ్రెండ్ని కనెక్ట్ చేసుకోండి. లాజిక్ ఎవరికి తెలిసినా కూడాను మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదు. అండ్ నేను వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందా నచ్చలేదా నాకు కామెంట్ చేయండి. కొత్తగా వచ్చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, వన్స్ చెక్ చేసుకోండి. అది కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడాను నాకు కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరి కామెంట్ నేను చూస్తున్నాను, లైక్ చేస్తున్నాను. అలాగే ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలనే దాని మీద కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను. చాలా మంచి కంటెంట్తో నేను మీ ముందుకు వస్తాను ఇక ముందు కూడాను. బట్ ఒక చిన్న support and subscribe and bell activate చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. And thanks for watching. Keep smiling. Take care. Bye bye.